చరిత్ర లో ఈరోజు డిసెంబర్ 11. పండుగలు, దినోత్సవాలు. అంతర్జాతీయ పర్వత దినోత్సవం, యునిసెఫ్ దినోత్సవం, వితంతు పునర్వివాహ దినోత్సవం. జరిగిన సంఘటనలు: 1891 తెలుగునాట మొట్టమొదటి వితంతు పునర్వివాహం కందుకూరి వీరేశలింగం పంతులు ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగింది. 1946 భారత రాజ్యాంగ పరిషత్తు అధ్యక్ష ఎన్నికలలో రాజేంద్ర ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. 1946 ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ యూనిసెఫ్ అమలులోకి వచ్చింది. 1965 హైదరాబాదులోని రామచంద్రాపురంలో BHEL కర్మాగారాన్ని నాటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి ప్రారంభించారు. 1967 పశ్చిమ భారతదేశంలో వచ్చిన భూకంపం వలన 170 మంది మరణించారు. ఆ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై 6.5గా నమోదు అయింది. జననాలు, మరణాలు. 1922 దిలీప్ కుమార్ భారత చలనచిత్ర నటుడు జననం. 1934 సలీం దురానీ భారతదేశపు మాజీ క్రికెట్ క్రీడాకారుడు జననం. 1935 ప్రణబ్ ముఖర్జీ భారత 13వ రాష్ట్రపతి జననం. 1948 రఘువరన్ నటుడు జననం. 1969 విశ్వనాథన్ ఆనంద్ భారత చదరంగ క్రీడాకారుడు జననం. 2004 భారతదేశ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి మరణం. జననం 1916. కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి రేపు ఉదయం ఇదే సమయాన్ని కలుసుకుందాం.